మనందరి మూలాలను వెతుక్కుంటూ కొన్ని వేల సంవత్సరాల వెనక్కి ప్రయాణించడానికి స్వాగతం. ఈరోజు మనం సింధూ నాగరికత శిథిలాలలోకి ఆ కొంచెం లోతుగా తొంగి చూద్దాం.
నమస్కారం.
మన దగ్గర కొన్ని పురావస్తు ఆధారాలు ఉన్నాయి, కానీ మనం అడగబోయే ప్రశ్న కొంచెం వేరు. అంటే పెద్ద పెద్ద రాజభవనాలు, భారీ సైన్యాలు లేదా చక్రవర్తుల సమాధులు ఇలాంటివేమీ లేని నాగరికత ఇంత విస్తారంగా, ఇంత పక్కా ప్లానింగ్తో ఎలా అభివృద్ధి చెందింది?
అవును.
ఈరోజు మన లక్ష్యం కేవలం ఏ నగరంలో ఏమి దొరికింది అని చెప్పడం కాదు. ఆ వస్తువుల ద్వారా వాళ్ల సామాజిక నిర్మాణాన్ని, వాళ్ల ట్రేడ్ తెలివితేటల్ని, ఇంకా పర్యావరణంతో వాళ్ళు ఎలా కలిసిపోయారో అర్థం చేసుకోవడం.
సరిగ్గా చెప్పారు.
ఈ ప్రయాణం మొదలుపెట్టే ముందు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి కదా, వాళ్ల లిపిని మనం ఇప్పటికీ చదవలేం.
అదే అతిపెద్ద సవాలు.
అంటే మనం చూడబోయే ప్రతి వస్తువు ఒక సమాధానం ఇస్తూనే హ్మ్, బహుశా పది కొత్త ప్రశ్నలను లేవనెత్తుతుంది.
మ్మ్.
సరే, మరి వాళ్ల నగరాల నిర్మాణం నుంచే మన అన్వేషణ మొదలుపెడదామా? మొహెంజోదారో, హరప్పా. ఈ నగరాలు వాళ్ళ సమాజం గురించి మనకు ఎలాంటి బ్లూప్రింట్ ఇస్తున్నాయి?
మీరన్నట్టు వాళ్ల పట్టణ ప్రణాళికే అతిపెద్ద సాక్ష్యం. దాదాపు అన్ని నగరాలు ఒకే రకమైన గ్రిడ్ పద్ధతిలో కట్టారు. అంటే వీధులు ఒకదానికొకటి లంబకోణంలో ఉండేలా అన్నమాట.
ఆ.
ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు. దీని వెనుక ఒక ఉన్నతమైన సివిల్ ఇంజనీరింగ్ పరిజ్ఞానముంది. ఉదాహరణకి మొహంజోదారోను తీసుకుంటే అక్కడ దొరికిన మహాస్నానవాటిక, అంటే గ్రేట్ బాత్, అది మనల్ని ఆశ్చర్యపరుస్తుంది.
మొహెంజోదారో అనగానే అందరికీ అదే గుర్తొస్తుంది. కాని దాని అసలు ఉద్దేశ్యంపై ఇప్పటికీ క్లారిటీ లేదు కదా. అది ఏదైనా మతపరమైన స్థలమా, లేక కేవలం ఉన్నత వర్గాల కోసం కట్టిన స్విమ్మింగ్ పూలా?
అదే అసలైన ప్రశ్న. దాని నిర్మాణంలో వాడిన కాల్చిన ఇటుకలు, నీరు బయటకు పోకుండా వేసిన సహజ తారుపూత, ఇవన్నీ చూస్తే ఇది చాలా ప్రత్యేకమైన నిర్మాణమనిపిస్తుంది.
అవును.
కానీ దీనికి అనుబంధంగా పూజా మందిరాలు లాంటివి ఏవీ దొరకలేదు. బహుశా సామూహికంగా జరుపుకునే ఏవైనా శుద్ధి కార్యక్రమాలకు దీన్ని వాడి ఉండవచ్చు. ఇది వాళ్ళ సమాజంలో నీటికి, శుభ్రతకు ఎంత ప్రాధాన్యత ఉందో చూపిస్తుంది.
నీటికే కాదు, నాకు తెలిసి ఆహార భద్రతకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. మొహంజోదారోలో దాదాపు నూట యాభై అడుగుల పొడవున్న మహాధాన్యాగారం దొరికింది.
అవును, చాలా పెద్దది అది.
కాని హరప్పాలో ఒకే పెద్ద ధాన్యాగారం కాకుండా ఆరు చిన్న ధాన్యాగారాలు చొప్పున రెండు వరుసలలో కట్టారు. ఈ తేడా మనకేం చెప్తుంది?
ఆ ఇది వాళ్ల సామాజిక నిర్మాణంలో ఉన్న వైవిధ్యాన్ని సూచిస్తోంది. బహుశా మొహంజోదారోలో అధికారం కేంద్రీకృతమై ఉందేమో. అంటే ఒకే పెద్ద గిడ్డంగిని ఒక సెంట్రల్ సిస్టమ్ కంట్రోల్ చేసి ఉండొచ్చు.
ఓకే.
అదే హరప్పాలో బహుశా ట్రేడ్ గిల్డ్స్ లేదా వేర్వేరు సామాజిక సమూహాలు తమ సొంత ధాన్యాన్ని నిలువ చేసుకునేవారేమో. అంటే ఒకే నాగరికతలో వేర్వేరు నగరాల్లో విభిన్న పరిపాలనా పద్ధతులు ఉండేవని ఇది మనకొక చిన్న క్లూ ఇస్తుందన్నమాట.
ఇక మొహంజుదారోలో దొరికిన కళాఖండాల విషయానికి వస్తే, నా దృష్టిని ఎప్పుడూ ఆ పూజారి రాజు విగ్రహం ఆకర్షిస్తుంది. ఆ పేరెందుకు పెట్టారసలు?
అతన్లో రాజు లేదా పూజారి లక్షణాలు ఏవి కనిపించాయి?
ఆ ప్రతిమ తలపై ఒక పట్టి, భుజంపై ఒక శాలువా ధరించి ఉంది. ఆ శాలువాపై ఉన్న మూడు ఆకుల నమూనా, ట్రిఫాయిల్ ప్యాటర్న్ అంటారు. అది మెసొపొటేమియాలో మతపరమైన ప్రాముఖ్యత ఉన్న చిహ్నం.
ఓ, అవునా?
అందుకే ఇతను ఒక మత పెద్ద లేదా పాలకుడు అయ్యుండొచ్చని పురావస్తు శాస్త్రవేత్తలు ఊహిస్తున్నారు. కానీ ఇక్కడే మళ్లీ మనకు వాళ్ల లిపి చదవలేకపోవడం అనే అడ్డంకి వస్తోంది. మన ఊహ సరైనదో కాదో చెప్పడానికి వాళ్ల నుంచి డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు.
అద్భుతం! అంటే మనం ఇప్పటివరకు చూసిన ఈ ప్లాన్డ్ సిటీస్ కేవలం ఒంటరి దీవులు కావు. అవి ఒకదానితో ఒకటి, ఇంకా చెప్పాలంటే ప్రపంచంతో కూడా కనెక్ట్ అయ్యున్నాయన్నమాట. వాళ్ల ఆర్థిక వ్యవస్థకు చోదక శక్తిగా నిలిచిన వాణిజ్యం, పరిశ్రమల వైపు వెళ్దాం.
ఖచ్చితంగా. ఈ నాగరికత కేవలం వ్యవసాయం మీదే ఆధారపడలేదు. వాళ్లదొక సంక్లిష్టమైన వాణిజ్య పారిశ్రామిక సమాజం. దీనికి చన్హుదారో ఒక మంచి ఉదాహరణ.
చన్హుదారో.
అవును. సింధు నాగరికతలోనే దాదాపు అన్ని నగరాలకు ఒక ఎత్తైన కోట, అంటే సిటాడెల్ ఉంటుంది. కాని చన్హుదారులో ఆ కోట లేదు.
కోట లేదంటే దానర్థమేంటి? అదొక అడ్మినిస్ట్రేటివ్ సెంటర్ కాదని సూచిస్తుందా?
బహుశా అదే కారణం కావచ్చు. అది ఒక పాలకుడు నివసించే ప్రదేశం కాకుండా ఒక పారిశ్రామిక కేంద్రంగా, ఒక క్రాఫ్ట్ విలేజ్గా విలసిల్లింది. ఇక్కడ పూసల తయారీ కర్మాగారాలు, సిరాబుడ్డి, ఇంకా ముఖ్యంగా మెసొపొటేమియాతో వాణిజ్య సంబంధాలను సూచించే ఆధారాలు దొరికాయి.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మెసొపొటేమియాతో సంబంధాలు. మొహంజదారోలో కూడా మనకు మెసొపొటేమియాకు చెందిన సిలిండ్రికల్ సీల్స్ దొరికాయి కదా, వాటి ప్రత్యేకతేంటి?
దీనిలో మనల్ని ఆశ్చర్యపరిచే అంశం ఉంది. సాధారణంగా సింధు నాగరికతలో చతురస్రాకారంలో ఉండే ముద్రికలు దొరుకుతాయి.
అవును.
కానీ ఈ స్థూపాకార ముద్రికలు మెసొపొటేమియా యొక్క ప్రత్యేకత. అవి ఇక్కడ దొరకడమంటే కేవలం వస్తువులు మాత్రమే కాదు, బహుశా మెసొపొటేమియా వర్తకులు ఇక్కడికి వచ్చి నివసించారని కూడా సూచిస్తోంది.
వావ్!
ఒక్కసారి ఆలోచించండి, మనం స్కూల్ పుస్తకాల్లో వేర్వేరుగా చదువుకున్న రెండు గొప్ప నాగరికతలు, సింధు మరియు మెసొపొటేమియా, వాస్తవానికి ఒకరికొకరు తెలుసు, కలిసి వ్యాపారం చేసేవారు. ఇది చరిత్రను చూసే మన పర్స్పెక్టివ్నే మార్చేస్తుంది.
ఈ సముద్ర వాణిజ్యానికి గుండెకాయలాంటి ప్రదేశం గుజరాత్లోని లోథాల్. దాన్ని ప్రపంచానికి వారి కిటికీ అని అనొచ్చా?
నిస్సందేహంగా. భోగవా నది ఒడ్డునున్న లోథాల్లో ప్రపంచంలోని అతి పురాతన కృత్రిమ ఓడరేవులలో ఒకటైన డాక్యార్డ్ బయటపడింది. ఇది వాళ్ల సముద్రయాన ఇంజనీరింగ్ నైపుణ్యానికి తిరుగులేని సాక్ష్యం.
మ్మ్.
ఇక్కడ పర్షియన్ గల్ఫ్ ప్రాంతానికి చెందిన ముద్రికలు, ఓడబొమ్మ ఉన్న టెరకోటా ముద్రికలు దొరికాయి. ఇవన్నీ వాళ్ళు అంతర్జాతీయ వాణిజ్యంలో ఎంత చురుకుగా పాల్గొన్నారో చెబుతున్నాయి.
లోథాల్లో నన్ను కొంచెం ఆలోచింపజేసే ఒక విషయముంది. జంట ఖననం, డబుల్ బరియల్. ఒకే సమాధిలో రెండు మృతదేహాలు.
అది
అది ఒక ఆచారమా, ప్రేమకథ లేక విషాదమా?
అవును.
మనకు సమాధానం ఎప్పటికీ తెలియకపోవచ్చు.
కాని ఆ సమాధిలో ఉన్న నిశ్శబ్దం వేల సంవత్సరాల తర్వాత కూడా ఒక కథ చెప్పే ప్రయత్నం చేస్తోంది.
అవును, పురావస్తు శాస్త్రంలో కొన్నిసార్లు సమాధానాల కన్నా ప్రశ్నలే మనల్ని ఎక్కువగా వెంటాడతాయి. జంట ఖననం అనేది సతీ సహగమనం లాంటి ఆచారమా, లేక ఏదైనా ప్రత్యేక సందర్భంలో జరిగిందా అనే దానిపై ఎన్నో వాదనలున్నాయి. స్పష్టమైన ఆధారాలు లేనప్పుడు మనం కేవలం ఊహించగలం, అంతే.
ఇంత గొప్ప వాణిజ్యం, పరిశ్రమలు నిలబడాలంటే వాటికి మూలాధారమైన వ్యవసాయం బలంగా ఉండాలి. ఈ నాగరికత యొక్క వ్యవసాయ పునాదుల గురించి మనకేం తెలుసు?
వాళ్ల వ్యవసాయ పరిజ్ఞానం కూడా అత్యున్నత స్థాయిలో ఉండేది. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం రాజస్థాన్లోని కాళీబంగంలో దొరికింది.
కాళీబంగన్ అంటే నల్లగాజులు కదా?
అవును, అదే. ఇక్కడ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా దున్నిన పొలం ఆనవాళ్లు దొరికాయి. నాగలితో దున్నిన చారలు చాలా స్పష్టంగా కనిపించాయి.
అంటే వాళ్ళు ప్లాన్డ్ అగ్రికల్చర్ చేసేవారని స్పష్టమవుతోంది. ఇదే కోవలో హర్యానాలోని బన్వాలి కూడా ముఖ్యమైనది. ఇక్కడి నగర ప్రణాళిక మిగతా నగరాల కంటే భిన్నంగా వలయాకారంలో, అంటే రేడియల్ స్ట్రీట్స్తో ఉందని మన ఆధారాలు చెప్తున్నాయి.
అది నిజమే, కాని ప్రామాణికం అనే పదం సింధూ నాగరికతకు కొన్నిసార్లు వర్తించదు. ప్రతి నగరానికి దాని స్వంత ప్రత్యేకతలున్నాయి. బనవాలిలోని వలయాకార వీధులు ఒక ప్రాంతీయ శైలి కావచ్చు.
ఓకే.
ఇక్కడ దొరికిన టెర్రకోకా నాగలి బొమ్మ, ఇంకా అత్యుత్తమ నాణ్యత గల బార్లీ గింజలు వాళ్ల వ్యవసాయ నైపుణ్యాన్ని మరోసారి రుజువు చేస్తున్నాయి. అంటే ప్రతి నగరం తన స్థానిక అవసరాలకు, పర్యావరణానికి అనుగుణంగా ప్రణాళిక చేసుకుందని తెలుస్తోంది.
ఈ పర్యావరణానికి అనుగుణంగా జీవించడం అనే అంశం నన్ను వాళ్ల ఇంజనీరింగ్ అద్భుతాల వైపు తీసుకెళ్తోంది. ముఖ్యంగా ఎడారి ప్రాంతంలో ఉన్నప్పటికీ నీటిని ఒడిసిపట్టుకున్న ధోలవీర గురించి చెప్పాలి.
ధోలవీరా ఒక అద్భుతం. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం కూడా. కచ్ ఎడారి ప్రాంతంలో నీటి కొరత ఉన్న ప్రదేశంలో కట్టిన ఈ నగరం వాళ్ల నీటి యాజమాన్య వ్యవస్థకు పరాకాష్ఠ అని చెప్పొచ్చు.
ఎలా?
ఈ నగరాన్ని మూడు భాగాలుగా విభజించి భారీ జలాశయాలు, అంటే రిజర్వాయర్లు నిర్మించి ప్రతి వాన చుక్కను నిల్వ చేసుకునేవారు. ఆ కాలంలో ఇంతటి హైడ్రాలిక్ ఇంజనీరింగ్ నైపుణ్యముండటం నిజంగా అసాధారణం.
అంటే ప్రకృతిని ఎదిరించడం కాదు, దానితో కలిసి జీవించడం, దాని సవాళ్లను అవకాశాలుగా మార్చుకోవడం వాళ్లకు తెలుసన్మాట.
ఖచ్చితంగా.
ఇక ఇదే గుజరాత్లోని సుర్కోటడాలో గుర్రం ఎముకలు దొరికాయనే వాదన కూడా ఉంది కదా? ఇదెందుకంత ముఖ్యమైన విషయం?
ఎందుకంటే చాలా కాలం పాటు సింధు ప్రజలకు గుర్రం గురించి తెలియదని, అది ఆర్యులతో పాటే భారతదేశంలోకి ప్రవేశించిందని ఒక బలమైన వాదన ఉండేది. సుర్కోటడాలో గుర్రమెముకలు దొరకడం ఆ వాదనను సవాలు చేసింది.
ఓ.
అయితే ఆ ఎముకలు నిజంగా గుర్రానివేనా లేక అడవిగాడిద జాతికి చెందినవా అనే దానిపై ఇప్పటికే పురావస్తు శాస్త్రవేత్తల మధ్య చర్చ జరుగుతూనే ఉంది.
ఇది కూడా వాళ్ల చరిత్రలో ఉన్న ఎన్నో చిక్కుముడులలో ఒకటి.
మొహంజదారో వంటి అద్భుతంగా నిర్మించిన నగరాల నుండి లోథాల్ వంటి రద్దీ ఓడరేవుల వరకు, కాలీబంగన్ వ్యవసాయ క్షేత్రాల నుండి ధోలవీరా నీటి యాజమాన్య వ్యవస్థ వరకు, మనం చూసింది ఒక సంక్లిష్టమైన, విభిన్నమైన, అద్భుతంగా అభివృద్ధి చెందిన నాగరికతను. ప్రతి వస్తువు ఒక కథ చెబుతోంది.
ఈ వివరాలన్నింటినీ కలిపి చూసినప్పుడు మనకు ఒక సమగ్రమైన చిత్రం కనిపిస్తుంది. పట్టణ ప్రణాళిక, అంతర్జాతీయ వాణిజ్యం, ఉన్నతమైన కళానైపుణ్యం, ఇంకా ప్రకృతిని అర్థం చేసుకుని నిర్మించిన ఇంజనీరింగ్ స్కిల్స్, ఇవన్నీ ఉన్న నాగరికత ఇది.
హ్మ్.
వారు రాజుల విగ్రహాలు, యుద్ధ దృశ్యాల కంటే వారి దైనందిన జీవితానికి, వాణిజ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారనిపిస్తుంది. కాని ఆ పజిల్లో అతిపెద్ద ముక్క వాళ్ళు తమ మాటల్లో ఏమి చెప్పాలనుకున్నారు అనేది. వాళ్ళ లిపిని అర్థం చేసుకోలేనంతకాలం ఒక రహస్యంగానే మిగిలిపోతుంది.
మనకు లభించిన ఆధారాలలో ఒక కుండమీద ఉన్న కాకి, చేపబొమ్మ లేదా ఒక చిన్న మట్టి బండి గురించి కూడా ప్రస్తావన ఉంది. ఇవి కేవలం పురావస్తు కళాఖండాలు కావు. కొన్ని వేల సంవత్సరాల క్రితం అవి ఒకరి దైనందిన జీవితంలో భాగం. బహుశా ఒక చిన్నారి ఆడుకున్న బొమ్మ కావచ్చు.
అవును, నిజమే.
ఒక్కసారి ఆలోచించండి, మన కాలానికి చెందిన ఏ సాధారణ వస్తువు ఒక నాలుగు వేల సంవత్సరాల తర్వాత దొరికితే మన గురించి అత్యంత ఆసక్తికరమైన కథను చెబుతోంది? ఒక స్మార్ట్ఫోన్ శిథిలమా? ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిలా? లేక మరేదైనానా?